అన్నదానం చేయడం కోసం ఈయన ఒక వాహనాన్ని తయారు చేసుకున్నారు. ద్విచక్ర వాహనానికి వెల్డింగ్ చేసేసి ఓ దాంట్లో సాంబార్లు, ఓ దాంట్లో రైస్లు, ఓ దాంట్లో కర్రీ, ఓ దాంట్లో ప్లేట్లు, ఓ దాంట్లో మంచినీళ్ళు రోజు వెళ్ళిపోవడం, ఒకే తీసుకోవడం, అక్కడ భోజనం పెట్టారు. ఎక్కడ ఆపుతుంటే అక్కడ ఆయన ఉంటారు. రాజు గారు. రాజు గారితో ఒక నిమిషం మాట్లాడాల్సింది.
sankalpam family చూసిన తర్వాత నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇక్కడ మెయిన్ sankalpam family అంటే మొత్తం లేడీస్ చెల్లెమ్మలు అందరూ కూడా హాజరవుతారు. ఏ function కి వెళ్ళినా సరే ఇంతమంది ఆడపడుచులు ఎక్కడ కూడా చూడలేదు. ఈ sankalpam టీంలో చూస్తారు. family అంటే sankalpam, sankalpam అంటే family. మెయిన్ మనకి మన జీవిత భాగస్వాములు ఎలాగైతే సహకరిస్తారో మనం ఏదైనా సరే ముందుకెళ్ళాలంటే వాళ్ళే కారణం. అదేవిధంగా మన ఆడపడుచులందరూ కూడా మెయిన్ సహకారం వాళ్ళదే. ఈ sankalpam టీము చేయూత inspiration తోటే నేను మానవత్వం స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించాను. ఆ సంస్థ ద్వారా ఇప్పటి వరకు అనాథలకు, అభాగ్యులకు అన్నదానం చేయడంతో పాటుగా లేని వారందరూ కూడా 35 లక్షల వరకు award ఇచ్చారు. మెయిన్ sankalpam చేయూత inspiration బట్టి. నెక్స్ట్ ఏంటంటే నేను చేసే అన్నదానం అందరూ చేస్తారు, కాకపోతే నేను చేసే అన్నదానం ఏంటంటే plastic రహిత అన్నదానం. ఇది కూడా sankalpam ఒక భాగమే. ఎందుకంటే సేవా కార్యక్రమాలు నలుగురు నాలుగు రకాలు చేసుకుంటూ వెళ్తున్నారు, కానీ ప్రతి ఒక్కరు కూడా plastic అనేది విచ్చలవిడిగా వాడుతున్నారు. ఒక function జరిగిన మన సేవా కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ఈ చలివేంద్రాలు పెడుతున్నారు, కానీ విపరీతమైన plastic గ్లాసులు వాడుతున్నారు. అదే అన్నదానాలు చేస్తున్నారు, విపరీతంగా ప్యాకెట్ water ప్యాకెట్లు plastic కవర్లో పంచిపెట్టేస్తారు. వేడి వేడి ఆహారాన్ని ఆ plastic కవర్లో వేయడం చాలా చాలా దారుణంగా ఉంటుంది. ఇది భవిష్యత్తులో మన చేయూత రవి గారు, ప్రసాద్ గారు చెప్పినట్టుగా ప్రతి ఇంట్లో కూడా క్యాన్సర్ పేషెంట్ తయారవుతారు. ఇది కంటిన్యూ అవుతాయి, దీన్ని ఆపకపోతే. నా వరకు నేను చెప్పేది ఏంటంటే సార్, మెయిన్ ప్రపంచం మొత్తం వణికిస్తున్న అత్యంత ప్రమాదకరమైనది plastic. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజం. ఈ plastic మీద ప్రభుత్వాలు కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడం లేదు. అది కంటిన్యూ జరిగిపోతుంది. ఇది ఇదే విధంగా కంటిన్యూ జరిగితే భవిష్యత్తులో ప్రతి ఇంట్లో కూడా క్యాన్సర్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ బాధ్యతగా plastic వాడకాన్ని తగ్గించే విధంగా కృషి చేయాలని కోరుచు సెలవు తీసుకుంటున్నాను.